భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని మణుగూరు తాసిల్దార్ రాఘవరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని అంబేద్కర్ సెంటర్ నందు మానవహారం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా న్యాయబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజలకు ఓటే వజ్రాయుధమని అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, అధికారులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనము నిలిచేది కూడా ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిలుస్తున్నాము. మన బాబాసాహెబ్ అంబేద్కర్ చేతిలో కూడా చూస్తే ఏముంటుంది? మన భారత రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగ ప్రకారంగా ప్రతి వాడికి, ప్రతి పౌరుడికి ఒక వజ్రాయుధం లాగా ఉంటుంది అనమాట. అది ఓట్. ఎవరైనా ఎయిటీన్ ఆయు పైన, వయసు పైన ఎవరైనా ఉంటే వాళ్ళ హోక్ మీరు నమోదం చేసుకోవాలి. అలాగా ఎలక్షన్ రోజు మీకు ఎవరైనా ఐదు సంవత్సరాల ఎవరైనా పని చేసి ఉంటే దాన్ని బట్టి కావచ్చు, ఆర్ ఎవరైనా మీకు అనుకుంటే మీ భవిష్యత్తుకి, మీ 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 ఫ్యామిలీ మెంబర్స్ భవిష్యత్తుకి, ఆర్ మీ కొడుకు బిడ్డ భవిష్యత్తుకి మన మంచి ఉద్దేశంతో పని చేస్తారు అని వాళ్ళకి ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. ఈసారి మన శాతం, ఓటింగ్ శాతం పెంచుకుంటే.